Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొక కొత్త వీడియోతో వచ్చేసాను. ఈరోజు కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి, ట్రెండింగ్ కలెక్షన్ అండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. And first collection trending collection అండి. ఇదైతే చాలా చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. అండ్ ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కాసుల పేరు కూడా చూసాం కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి లాకెట్ అయితే చేంజ్ అయింది చూడండి. దీనికి లాకెట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అండ్ చూడండి, స్టోన్స్ వచ్చేసి అయితే మంచి షైనింగ్ అయితే ఉంది. పల్స్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ప్రతి కాసు పైన అయితే అమ్మవారు అయితే ఉన్నారు చూడండి. అండ్ ఓల్డ్ is gold అంటే ఇదేనేమో అండి. ఓల్డ్ మోడల్ అయినా ఇప్పుడైతే ఫుల్ ట్రెండ్ అవుతుంది. అండ్ లుక్ అయితే సూపర్ ఉందన్నమాట. వేసుకుంటే మాత్రం ఇంకా బాగుంది. అండ్ చూడండి, లాకెట్ అయితే మరొకసారి అయితే చూసేయండి, చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ చూద్దాం. బ్యాక్ సైడ్ వచ్చేసి అయితే నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు చూడండి, ఎంత బాగుందో. ఇదైతే ప్రీమియం క్వాలిటీ అండి. ప్రీమియం క్వాలిటీ కన్నా చాలా బాగుంది. బంగారం అంటే బంగారంలా ఉంది, అంత బాగుంది క్వాలిటీ అయితే. చూడండి ఎలా ఉందో. ఇలా చూడండి, ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయో. స్టోన్స్ క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. సీజెడ్ స్టోన్స్ అయితే ఉన్నాయి. అండ్ పల్స్ చూడండి చిన్నగా ఇచ్చారు. పల్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా మీడియం సైజ్ ఉండడం వల్ల ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఫైనల్ లుక్ అయితే ఎంత బాగుందో చూస్తేనే ఎలా ఉందంటే ఇంకా పెట్టుకుంటే మాత్రం ఇంకా చెప్పని అవసరం లేదు ఎలా ఉంటుందో. అండ్ ప్రైస్ కూడా మన బడ్జెట్లోనండి. ట్రెండింగ్ మోడల్ కాబట్టి స్టాక్ అయితే అవైలబుల్ అయితే ఉండట్లేదు. ప్రజెంట్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. అండ్ మళ్ళీ స్టాక్ అవైలబుల్ ఉన్నప్పుడు అయితే మీకు లింక్ అయితే ఖచ్చితంగా అయితే షేర్ చేస్తాను. అండ్ చూడండి, ఫైనల్గా అయితే ఓకేనండి. ప్రైస్ వైజ్గా, క్వాలిటీ వైజ్గా ప్రతి ఒక్కటైతే ఓకేనండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్, ఇది కూడా ఫుల్ ట్రెండింగ్. అండ్ ఇది కూడా ఇంత బాగా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ట్రెండింగ్ మోడల్ అండి, ఎంత బాగుందో, ఎంత బాగున్నాయో స్టోన్స్ క్వాలిటీ చూడండి ఎలా ఉందో, మంచిగా అయితే షైన్ అయితే ఉంది. అండ్ పల్స్ క్వాలిటీ కూడా బాగుంది. అండ్ చూడండి, మధ్యలో అయితే లాకెట్ అయితే ఇలా వచ్చింది. లాకెట్ పైన అయితే అమ్మవారు అయితే ఉన్నారు చూడండి. స్టోన్స్ అయితే white and green pink stones అయితే ఉన్నాయి. ఫైనల్గా లుక్ అయితే చాలా బాగుందండి. ఒక్కటి వేసుకున్నా మాత్రం మనకు సూపర్ అయితే ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ చూద్దాం. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంది. ఫుల్ ట్రెండ్ అవుతుందండి. అండ్ ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఇది కూడా ఒక సెల్లర్ దగ్గర మాత్రమే ఉందండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇయర్ రింగ్స్ కూడా మంచి బిగ్ సైజులో అయితే ఇచ్చేసారు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో కూడా చూడండి pink and white green stones అయితే ఉన్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా అమ్మవారు అయితే ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి ఇలా పల్స్ అయితే హ్యాంగింగ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. అండ్ ఎవరికైనా చాలా బాగుంటాయి అనమాట ఇయర్ రింగ్స్ కూడా. అండ్ ఫైనల్ లుక్ అయితే చూసేయండి ఎంత బాగుందో. అండ్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉంది కదా. ఒక్కటి వేసుకున్నా మాత్రం మనకైతే నెక్కుకైతే ఫుల్ అయిపోతుంది కదా. ఫైనల్గా అయితే ఓకేనండి. అండ్ చాలా చాలా బాగుంది. అండ్ ఇది కూడా స్పెషల్గా అయితే రికమెండ్ చేశాను, అంత బాగుంది నెక్ సెట్ అయితే.
And next collection. And ఇది కూడా చాలా రోజుల నుంచి అయితే ట్రెండింగ్ ఉంది. ఇది కూడా కాసుల పేరు డిజైన్, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ లాంగ్ హార్ అనమాట ఇది. మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉన్నారు. దీనికి కూడా pink and green white stones అయితే ఉన్నాయి. పర్ల్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ప్రజెంట్ అయితే ప్రైస్ డ్రాప్ అయితే అయింది. అండ్ దీని క్వాలిటీ మాత్రం ఏం తగ్గలేదండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది చూడండి. అండ్ మనకి ప్రజెంట్ అయితే ఫైవ్ are six హండ్రెడ్లో అయితే వచ్చేస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ అయితే ఇలా నీట్గా ఇచ్చారు. ఇది కూడా ప్రీమియం క్వాలిటీలో ఉందండి. ఇంకా ఎవరైనా పర్చేజ్ చేయకుండా మాత్రం ఇప్పుడైతే హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఫైనల్గా అయితే ఓకే. ఇది కూడా నార్మల్ సైజులో ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా స్టోన్స్ ఉన్నాయి అండ్ పర్ల్స్ ఉన్నాయి. పర్ల్స్ క్వాలిటీ అయినా స్టోన్స్ క్వాలిటీ అయినా ప్రతి ఒక్కటి అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది చూడండి. సింపుల్గా డీసెంట్గా చాలా బాగుంది కదా. అండ్ ఒకసారి అయితే ఇయర్ రింగ్స్ అయితే చూసేయండి మళ్ళీ. అండ్ లాకెట్ కూడా చూసి క్లియర్గా అయితే అర్థమవుతుంది కదా మీకు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్. ఇది కూడా ఇంతకుముందు వీడియోలో అయితే చూసారు. అండ్ చూడండి క్వాలిటీ మాత్రం ఏం తగ్గలేదండి. లాకెట్ చూడండి ఎంత బాగుంది. స్టోన్స్ చూడండి మంచిగా షైనింగ్ అయితే ఇస్తున్నాయి. క్వాలిటీ మాత్రం ఏం మాత్రం తగ్గలేదు. మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంది. ప్రైస్ కూడా అండర్ బడ్జెట్లోనండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్లో అయితే వచ్చేస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇంకా ఎవరైనా పర్చేజ్ చేయకుంటే ఇప్పుడు కూడా పర్చేజ్ చేసుకోండి. అండ్ చూడండి బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి ఇలా నీట్గా ఇచ్చారు చూడండి. మనం బ్యాక్ సైడ్ చూసినప్పుడే తెలుస్తుంది అనమాట ఇదే క్వాలిటీలో ఇదేం ఫినిషింగ్ అనేది. చూడండి మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంది. ఇలా ఉంది. ఈ డిజైన్ అయితే ఎక్కువ గోల్డ్లో అయితే ఉంటుంది చూడండి. చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీలో అయితే ఉన్నాయి. ఇవి తీసుకున్నాను చూడండి ఇలా ఉంది. మంచిగా అయితే షైనింగ్ అయితే ఉంది. బిట్స్ అండ్ ఇయర్ రింగ్స్ అయితే కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసాను. మీకు నచ్చిన కలెక్షన్ అయితే హ్యాపీ పర్చేజ్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends.